హాయ్ అందరికీ, ఈ వీడియోలో మనం balamrthum పిండితోటి అంగన్వాడీ స్కూల్లో ఇస్తారు కదండి, ఆ పిండితోటి నేను బూరెలు చేద్దాం అనుకుంటున్నాను. ఈ గిన్నెతో నేను ఒక గిన్నె నిండా balamrthum పిండి తీసుకున్నాను. వన్ బై ఫోర్త్ గోధుమ పిండి తీసుకున్నాను ఆశీర్వాద్. దానిని సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు నేను ఒక చెక్క మీద తడి తడుపుకున్న క్లాత్ వేసుకొని ఇలా బూరెల్లాగా ఒత్తుకుంటున్నాను. బాగా ఈ ఒత్తుకున్నవి నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని అందులో వేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదా, బాగా పొంగుతున్నాయి, చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.